Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు special perfect dhaba style matar masala curry. And ఈ మటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో రెసిపీ చెప్తాను, మీరు కూడా తప్పకుండా చూసేయండి అండ్ మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి మనకు ఒక five minute five to ten minutes పడుతుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ గ్రైండర్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండర్లోకి మీడియం సైజు మూడు టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ వీటిని కూడా మెత్తని ప్యూరీ లాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనికి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, ఒక లవంగాలు, రెండు మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి ఇంకా ఒక కప్పు పచ్చి బఠానీలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీలు లేని వాళ్ళైతే ఎండి ఎండిన బఠానీలని నైట్ అంతా నానబెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని కర్రీలో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటోలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ten ten to fifteen minutes వరకు ఉడికించుకోవాలి. చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండున్నర టేబుల్ స్పూన్ల కారంని కూడా యాడ్ చేసుకోండి. స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే కారంని కొద్ది తక్కువ తక్కువగానే యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మనం మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ కాజు పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనికి గ్రేవీకి సరిపడా కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ గ్రేవీ చిక్కబడేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీ చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
చూడండి, టెన్ మినిట్స్ తర్వాత గ్రేవీ అనేది ఇలా చిక్కపడిపోయింది. అండ్ ఇప్పుడు ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్న కసూరి మేతిని కూడా క్రష్ చేసుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. And perfect dhaba style matar masala curry అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీ మీరు చపాతీ, పూరి, రైస్ ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. అండ్ ఈ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Thank you.